సమస్త దుర్నీతితో నిండిపోయిన కూడా అంట అంతా కపటమే మాట్లాడితే కపటం ప్రేమ కపటం వందనాలు చెప్తే కపటం ఆతిథ్యం వేస్తే కపటం యదార్థమేమో లేదా వందనాలు చెప్పిన యదార్థం కాదు భోజనం పెట్టిన యదార్థం కాదు చూపే ప్రేమ ఇచ్చే మర్యాద అంతా కపటమే వినయం కపటం వినయత్ కపటం రాసి పెట్టుకోవాడికి పట్ట పగల అంధకరం అయిపోద్ది లైఫ్ బతికంత ఎవడి మీద మనసులో ఆయాసం కలిగితే ఆయాసం ఎందుకు కలిగిందో వాడికి చెప్పు ఈ విషయం బాధపడ్డాను ఈ విషయం నాకు ఎందుకు గాయమైంది ఫేర్ కూడా దాని కప్పేసి సమస్త కప్పటపోతు నిండిపోయినవాడు దుర్నిత్తు నిండిపోయినవాడు పట్ట పగలంత కరమైపోయింది లైఫ్ అనుకున్నావు మొత్తం దారులు మూసిపోతే ఎందుకు లైఫ్ కొట్టమే జీవితం అంతా తడువు లైఫ్ ఏ దారి కనరాదు ఇంకా నీ హృదయం దేనితో నిండిపోతుంది